Tollywood senior hero megastar Chiranjeevi garu ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం తెలిసిందే. అయితే గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేప్పటి నుంచి చిరంజీవి గారి పేరు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సినీ పరిశ్రమకు మధ్య వారధిగా చిరంజీవి గారు ఉండాలని భావిస్తున్నారట. ఇకపోతే తెలుగు సినీ పరిశ్రమ పెద్దగా చిరంజీవి గారికి ఇప్పటికీ ఎంతో గౌరవం ఉంది. ఆయన చొరవ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సినిమా రంగం అభివృద్ధికి బాటలు పడతారని విశ్లేషిస్తున్న విషయం తెలిసిందే. ఇటు ప్రభుత్వంలోనూ చిరంజీవి గారి మాటను కాదలనే పరిస్థితుల వల్ల సినీ రంగ ప్రముఖులకు ప్రభుత్వంపై నమ్మకం కల్పించి పెట్టుబడులను ఆకర్షించమని లెక్క వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి కోసం ఆంధ్ర రాజకీయాలకి ప్రత్యక్షంగా దిగుతున్నారట చిరంజీవి గారు. జనసేన పార్టీ తరపున పనిచేయనున్నారట చిరంజీవి గారు. ముఖ్యంగా జనసేన పార్టీలోకి ఇటీవలే వలసలు పెరిగిపోయాయి. ఆ వలసల్ని కట్టడి చేయడానికి మరియు వలసల్ని తీసుకొచ్చే విధంగా ఏర్పాటు చేయడానికి చిరంజీవి గారు పనిచేస్తున్నారట. దీంతో ఒకసారిగా ఆంధ్ర రాజకీయాలు దద్దరిల్లున్నాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. అయితే వీటిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు 2009లో ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా కూడా పనిచేసిన విషయం మనకందరికీ తెలిసిందే.